Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదహారవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ములకలచెరువు విరి- మార్కెట్ చూసుకుంటే టైం వచ్చి సాయంత్రం ఐదు గంటలు అవుతా ఉంది. ఈ ఐదు గంటల లోపల జరిగిన యాక్షన్ ప్రకారం మాత్రమే ఈ ధరలు. ఇక్కడ ఇరవై రెండు కేజీల బాక్సులు ముందుగా పొడికాయలు చూసుకుంటే యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే పలికాయి. Fifty rupees to hundred rupees పొడి. ఇక థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే ము- మూడు వందల నుంచి ఆరు వందల వరకు అయితే ఈ థర్డ్ క్వాలిటీకి అయితే పలికింది. Three hundred rupees to six hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే ఏడు వందల నుంచి తొమ్మిది వందల లోపల అయితే సెకండ్ క్వాలిటీలు అయితే పలుకుతున్నాయి. Seven hundred rupees to nine hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే ఈరోజు మదనపల్లి, సారీ, ములకలచెరువు మార్కెట్లో అయితే ఆ, క్వాలిటీలు అయితే చాలా తక్కువగా వచ్చాయి. తొమ్మిది వందల నుంచి వెయ్యి రూపాయల వరకు అక్కడక్కడ మాత్రమే యాడో ఒక ఐటమ్ మాత్రమే అయితే పడడం జరిగింది. సూపర్ టాప్ చూసుకుంటే వెయ్యి రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. అది కూడా రెండు ఐటాలు అయితే పడడం జరిగింది, పెద్ద పెద్ద ఐటాలే. ఎక్కువ యావరేజ్ మార్కెట్ అంతా ఎక్కువగా ఆరు వందల నుంచి ఎనిమిది వందల యాభై వరకు అయితే మా ములకలచెరువు మార్కెట్ అయితే జరుగుతుంది. క్వాలిటీలు నెంబర్ వన్లు ఉంటే తొమ్మిది వందల పైన నడుస్తుంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.